అంటే ఇందిరమ్మ ఇంటి ప్రాసెస్ కోసం అంటే ఈ 6 రోజులు అయింది ఈ వర్క్ మొదలుపెట్టి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి మాత్రం ఇలా ఈ గోడలు మాత్రం ఈ లెవెల్లో అయినాయి. చూస్తున్నారు కదండి, ఇది హాల్. మీకు రూమ్ రూమ్కి వెళ్ళి చూపిస్తా చూడండి. చూసారు కదా, ఇక్కడ మాత్రం అంటే గడపలేదు. ఇది మాత్రం చిల్డ్రన్ బెడ్రూమ్. చూస్తున్నారు కదా, దీనికి మాత్రము అటాచ్డ్ బాత్రూమ్ పెట్టియలేదు, అంటే మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం పెట్టించినాం. చూసారు కదా, అంటే స్పేస్ కొంచెం ఎక్కువ కావాలని. మీకు ఎవరన్నా సైజెస్ కావాలనుకుంటే కనుక మెసేజ్ చేయండి, చూపిస్తా. చూసారు కదా, అక్కడ విండో వస్తుంది. ఇది గడప. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ వరకు మాత్రం చూస్తున్నారు కదా, అది హాల్, ఇది హాల్ వస్తుంది. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ నుండి ఇటు ఇక వాళ్ళకు వాటర్ ముందే రింపించేసినాం. చూసారు కదా, ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. స్పేస్ కూడా ఎక్కువనే ఉంది. చూసారు కదా ఎంత ఉందో, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఇది మాత్రం బాత్రూమ్. అంటే మేము ఆ రూమ్కు ఈ రూమ్కు ఒకటి పెడదాం అనుకున్నాం, కానీ ఎందుకులే అని అనుకున్నాం. ఇది మాత్రం బాత్రూమ్ కోసం, ఇది ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు కదా అనేసి ఇటు పెట్టేసుకున్నాం. చూడండి, అంటే ఎవరన్నా అంటే కట్టని వాళ్ళు ఇలా కనుక కట్టుకుంటే కట్టుకోవచ్చు. అంటే స్పేస్ ఉంటుంది వెళ్ళడానికి రావడానికి. ఇక్కడ ఏమన్నా స్టోరేజ్ లాగా ఇటు సైడ్ పెట్టుకోవచ్చు కదండి. ఇటు సైడ్ సెల్ఫ్లు కూడా పెట్టుకొని, అంటే ఏమన్నా బట్టలు తీసిన యూజ్ చేసిన ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చిన్న సింక్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు, అంటే చిన్న బేషన్ లాంటిది, అంటే మొహం బిహం కడుక్కోవడానికి కూడా. అంటే ఎప్పటికి ఒకేలాగా ఉండరు కదండి పిల్లలు, అంటే రాబోయే ఫ్యూచర్ గురించి ఆలోచించి ఇట్లా ఇట్లా తీసుకున్నాం. ఇది కూడా బాగా బయటనే పెడదాం అనుకున్నాం, కానీ ఎందుకులే అని. చూసారు కదా, ఇది మళ్ళీ ఇక్కడ నుంచి దీనికి కూడా గడపలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు వచ్చేసి బయటకు వచ్చేసేసరికి చూడండి, ఇది కిచెన్. ఇది మాత్రం దేవుని రూము. దీనికి మాత్రం అంటే గడప ఉండాలి కాబట్టి గడప పెట్టేసుకున్నాం. చూడండి మీరు, ఇక్కడ వరకు అయితే వర్క్ కంప్లీట్ అయింది. అంటే ఇటు సైడు మళ్ళీ అక్కడ ముందు ఇంకొకటి అటు ఒకటి దర్వాజా పెట్టేది ఉంది. అంటే ఇక రేపు అంటే ఇవాళ సండే వచ్చింది, 6 డేస్ వర్క్ అండి ఇది. చూడండి, ఒక 2 డేస్ మాత్రం 4 నెంబర్స్ వచ్చిండ్రు, ఒక 2 డేస్ 3 డేస్ 5 నెంబర్స్ వచ్చిండ్రు, ఒక 1 డే మాత్రం 6 నెంబర్స్ వచ్చిండ్రు. చూడండి, మళ్ళీ ఇక్కడ నుండి ఇటు ఇది కిచెన్ చూడండి సైజు. ఇటు బయటకు వెళ్ళడం కోసం పెట్టుకున్నాం. ఇక అదంతా ఇక్కడ ఓల్డ్ హౌస్ ఉండే కదండి, ఇప్పే వరకు బాగా ఇబ్బంది అవుతుందని ఇక మళ్ళీ అటు ముందుది కూడా పడేసి మళ్ళీ కట్టుకుంటాం కాబట్టి అటు డోర్ ఉంచినాం వెళ్ళడానికి. మళ్ళీ ఇటు నుండి తిరిగి అటు వెళ్ళాలి, మస్తు ఇబ్బంది అవుతుంది కాబట్టి. చూడండి ఇక్కడ నుండి మాత్రం అక్కడి వరకు హాల్ వచ్చింది. అంటే హాల్ పెద్దగా ఉండాలని కిచెన్ చిన్నగా చేసుకున్నాం. చూడండి 6x8 అండి కిచెన్ మాత్రం. అంటే చూస్తే అంటే ఇప్పుడు మాత్రం నాకే చిన్నగా అనిపిస్తుంది, ఇన్ని రోజులు వాడి వాడి అంటే అన్నీ మొత్తం రెడీ అయ్యే వరకు సరిపోద్ది అనుకుంటాను. అంటే మేస్త్రి వాళ్ళు అయితే ఇదే పెద్దగా అవుతుంది అని అన్నారు. ఇక చూడాలి. అంటే ఇక సజ్జలు పోపించుకుంటాం కాబట్టి పైన, అంటే ఇక్కడ దేవుని పైన నుండి ఇక్కడికి ఇట్లా సజ్జలు వస్తాయి కదండి, అప్పుడు ఓకే సెట్ అయిపోద్ది అనుకుంటున్నా. చూడండి ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా అంటే దీనికి ఎంత ఖర్చు అయింది, ఎంత అంటే ఏమేమి పట్టినాయి అని గింట అడిగితే తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి రాసి పెట్టి ఉంచిన మీకోసం తప్పకుండా వీడియో చేస్తా. నచ్చితే తప్పకుండా ప్లీజ్ అండి ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి. ఇక్కడ వాటర్ అయితే ఫుల్ అయిపోయినాయి.